నగరపాలక సంస్థ పరిధిలోని మాలవ్యాజీ స్కూల్ నందు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై మీడియాలో వచ్చిన కథనాలకు స్పందించి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేపడుతున్నామని incharge joint collector commissioner N Maurya తెలిపారు. tirupati నగరంలోని బాలాజీ కాలనీలోని మాలవ్యాజీ పాఠశాల నందు ఓటనీరు, మురుగునీరు వస్తుందని మీడియాలో వచ్చిన కథనాలకు శుక్రవారం కమిషనర్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మాలవ్యాజీ స్కూల్లో ఊట నీరు, మురుగునీరు వస్తున్నదని తెలిపారు. దీంతో స్కూల్ని పరిశీలించి రాకుండా తగు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. 4 సంవత్సరాల క్రితం స్కూల్ దగ్గరలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్, ఇతర నివాస భవనాలు, బలిజ భవన్ స్థానంలో పెద్ద ఊటగుంట ఉండేదని తెలిపారు. ఆ స్థలం పూర్తిగా పూడ్చి ఆఫీస్ కట్టడం వల్ల ఆ ప్రదేశంలో ప్రవహించే ఊట నీరు దిశ మార్చి మాలవ్యాజీ స్కూల్లో గల తరగతి గదులలో ఊటగా ఏర్పడుతున్నదని స్కూల్ సిబ్బంది తెలిపారని అన్నారు. గత సంవత్సరం క్రితం వచ్చిన ఊట నీటిని మరమ్మతులు చేసి పూర్తిగా అరికట్టడం జరిగిందని తెలిపారు. కానీ ఇప్పుడు ఇంకొక ప్రదేశంలో ఊట నీరు రావడం జరిగిందని తెలిపారు. తిరిగి ఆ నీరు మరో ప్రాంతంలో వస్తుండడంతో ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో పాఠశాలలో వస్తున్న ఊట నీరును మరమ్మతులు చేసి తాత్కాలికంగా దారి మళ్లించి విద్యార్థులకు అసౌకర్యం లేకుండా చేస్తున్నారని తెలిపారు. పాఠశాల నందు ప్రవహిస్తున్న మురుగు కాలువ నీరు శాశ్వత పరిష్కారం కొరకు మాలవ్యాజీ స్కూల్ నందు కొత్తగా LLD 8 line ఏర్పాటుకు 9.90 లక్షల రూపాయల నిధులు మంజూరు చేశామని, పనులు కూడా ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ పనులను 5 రోజులలో పూర్తి చేసి పాఠశాల విద్యార్థులకు అసౌకర్యం లేకుండా పని పూర్తి చేస్తామని తెలిపారు. కమిషనర్ వెంట డిఈ మధు, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.